తన సతీమణి నవ్య నరసింహారెడ్డి గారు ఉండి అక్కడ తను కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మైపాల్ రెడ్డి గారు కూడా బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. గోవర్ధన్ రెడ్డి గారు కూడా తన సతీమణి గతంలో సర్పంచ్ గా ఉండే, మొన్నటి వరకు సర్పంచ్ మన శ్రీనివాళ్ళ సోదరుడు శ్రీధర్ గొప్ప సర్పంచ్ గా ఉండే. అందరు కూడా పెద్ద ఎత్తున ఈ రోజు, ఎందుకంటే ముఖ్యమంత్రి జిల్లా మనది. ముఖ్యమంత్రి జిల్లా అంటే వన్ సైడ్, ఆ నిన్న ముఖ్యమంత్రి జిల్లా అంటే మనంతా కూడా వన్ సైడ్ ఉండాలి. మనము అభివృద్ధికి నిధులు అడగాలంటే కూడా మనం మెజార్టీ చూపెట్టాలి. ఎందుకంటే పక్క నియోజకవర్గం కొడంగల్ ముఖ్యమంత్రి కాబట్టి అక్కడ ఎట్లా మెజార్టీ వస్తుందో మన దగ్గర కూడా అట్లా మెజార్టీ తీసుకొస్తే ఆయనకు కూడా మనం అడగడానికి చాలా బాగుంటది. కాబట్టి మీరు అందరు కూడా ఎవరైనా ఊర్లలో ఉంటే కూడా వాళ్ళని ఒప్పించి వాళ్ళను కన్విన్స్ చేసి కాంగ్రెస్ పార్టీలో చేర్పియాలి. నిన్ననే మేడికొండ నుంచి సర్పంచ్ సంఘం అధ్యక్షుడు అనంతరెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ లోపల చేరడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ సీనియర్ నాయకులకు మరియు బీఆర్ఎస్ నుంచి చేరినటువంటి వాళ్ళకు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, తప్పకుండా మీ అందరి గౌరవాలను కాపాడే బాధ్యత నేను తీసుకుంటా. మీరు అక్కడ స్థానికంగా ఉండే మీ మిత్రులు ఇంకా ఎవరైనా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళను కాంగ్రెస్ పార్టీ చేరేటట్టు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీజేపీ పార్టీ ఈరోజు రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ పేద వర్గాల గురించి రాజ్యాంగం తను రచించడం జరిగింది. కానీ ఈ మధ్య కాలంలో మనం వింటున్నాం బీజేపీ ఎంపీల మాటలు. కాబట్టి దీన్ని అడ్డుకట్ట వేయాలంటే మనమంతా కూడా భిన్నత్వంలో ఏకత్వం, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం, S C, S T, B C, minority, secularism అన్ని కూడా కలిసినటువంటి పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మనమందరం కూడా ఈరోజు ఒక యుద్ధం ఒక యుద్ధం అయిపోయింది, ఇంకొక యుద్ధం ఉన్నది అన్నటువంటి స్పిరిట్ తో మనమంతా కూడా ఈరోజు ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. పదమూడు తారీఖు ఎలక్షన్ ఉంది. పదమూడు తారీఖు అయిపోయిన తర్వాత మనకు ఫోర్త్ కు కౌంటింగ్ ఉంది. జూన్ ఫోర్త్ కు కౌంటింగ్ ఉంది. అంత లోపలనే ముఖ్యమంత్రి గారు చెప్పారు, సర్పంచ్, ఎంపీటీసీ, స్థానిక సంస్థలు అన్ని కూడా సహకార సంఘాలు ఎన్నికలు పెడతామని చెప్పిండు. ఈ రిజల్ట్ ఎంపీ ఎలక్షన్ రిజల్ట్ రాకముందే మనకు స్థానిక సంస్థల ఎలక్షన్ ఉంది. కాబట్టి మనం గట్టిగా పనిచేస్తే ఈ ఎన్నికల దాంతో ఆ ఎన్నిక కూడా అయిపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే గతం లోపల చాలా మంది సర్పంచులు వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని వాళ్ళు పాపం ఊర్లో పేరు రావాలని, ప్రతిష్ట రావాలని వాళ్ళు ఎన్నికల ఖర్చు పెట్టారు. ఎన్నికల గెలిచినాక కూడా బిల్లులు వస్తాయేమని చెప్పి ముందే ఖర్చు పెట్టారు. రెండు విధాల నష్టపోయి చాలా ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం కాంగ్రెస్ పార్టీని అత్యధిక మేయర్తో గెలిపిస్తే తప్పకుండా గ్రామాల లోపల నాకు ఆల్రెడీ ఇరవై కోట్ల రూపాయల పని పెట్టిండు ముఖ్యమంత్రి గారు. ఆల్రెడీ ఒక పది కోట్లు ఖర్చు పెట్టినాం. ఆల్రెడీ ఊర్లలో సీసీ రోడ్లు అన్ని ఊర్లలో వేసినాం మన నియోజకవర్గంలో. ఇంకా కూడా చాలా గ్రామాల్లో చాలా సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు ఎన్నికల్లో ఎంపీ ఎన్నికల్లో ప్రచారం భాగంగా ప్రతి గ్రామానికి రాబోతున్నా నేను. అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకొని వెంటనే కోడ్ అయిపోగానే మీరు ఏది అడిగితే అది పని ఇమీడియట్లీ శాంక్షన్ చేస్తారన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ సెలవు.